Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి.
విరాజ్, నేను ఒప్పుకోను విరాజ్ నిన్ను. ఒరే డోర్ కొట్టేస్తున్నా, నేను కూర్చుండాను.
నేను ఇక్కడ పడుకోను.
ఎదురు కూర్చో. ఇరుగ్గా కూర్చుని అందరూ కార్లు సారీ కార్లు వెళ్తున్నాం.
ఇది మన కారు.
ఏది
ఇది
మందేం కాదు,
మందే.
ఇది కంపెనీ కారు రా, 50% పార్ట్నర్షిప్లో ఉన్న కారు.
డాడీ కొత్త కారు ఎప్పుడు కొంటావు?
కొత్త కారు కొందామ్మా కొంచెం బాడీ అయ్యాక.
అదే కదా. ఇద్దరికి ఒకేసారి కావాల్సి వచ్చినప్పుడు అప్పుడు ఇప్పుడు ఎలాగైంది, ఇప్పుడు
వైట్ కలర్ కావాలి
అదే కదా,
అలా కావాలని వెళ్ళారు.
డాడీ.
వాళ్ళు కావాలట్టుకెళ్తే ఉంది నాన్న బండి మీద వచ్చేయండి మీరు, బ్యాగ్ లేండి సాయంత్రం చేద్దాం.
Daddy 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 daddy,
వచ్చిన తర్వాత బండి. daddy
white colour car కావాలి.
Viraj ఇలా చూడు ఒకసారి.
ఏ కారమ్మా?
White colour car.
White colour car కొందాం.
మీ బాబు ఏది సెకండ్ హ్యాండ్ తప్ప ఫస్ట్ ఏది తేడా బాబు. ప్రతిదీ second hand second hand second hand.
అదే సెకండ్ హ్యాండ్ కూడా సెకండ్ హ్యాండ్ అంటుంది కానీ అందుకని నాకు వచ్చింది.
అవును
ఏంటి సెకండ్ హ్యాండిల్ కావాలని అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఏంటంటే మా హస్బెండ్ కారు సెకండ్ హ్యాండిల్ తీసుకున్నారు కదా, మా విన్ను ఏమో కొత్త తీసుకో డాడీ వైట్ కలర్ కావాలని చెప్పేసి అంటున్నారు. నేనేమో ఏది తీసుకున్నా సరే సెకండ్ హ్యాండిల్ తీసుకుంటారని చెప్పేసి ఏమో నేను అంటున్నాను. అయితే మా హస్బెండ్ దృష్టిలో ఏంటంటే సెకండ్ హ్యాండిల్ కాదు, అంటే పాత మోడల్స్ అయితేనే కొంచెం స్ట్రాంగ్గా ఇంకా ఎక్కువ రోజులు వస్తాయని చెప్పేసి ఆయన ఇదనమాట. సో అందుకే ఇలా అయితే తీసుకున్నారు.
Hi friends, ఎలాగైనా బాగున్నారా?
ఏం చెప్పు
నేనేం చూపించు ఒకసారి.
మరి అన్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగైనా బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇది
యాక్చువల్లీ ఒకే డ్రెస్లో ఇన్ని వీడియోస్లో కనిపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఏంటంటే విరాజ్ బర్త్డేకి సాయంత్రం మాటలు వేసుకున్నాను. ఇక నెక్స్ట్ డే ఏంటంటే సైకిల్ కొనడానికి అయితే వెళ్ళాం కదా, అప్పుడు వేసుకున్నాను. అదే రోజు సాయంత్రం మేము డీమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. సో దానికి కంటిన్యూషన్ వీడియో అయితే ఇది. విరాజ్ సైకిల్కి పూజ అంతా చేసిన తర్వాత ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే మేము డీమార్ట్కి అయితే వచ్చాము. ఎందుకంటే పిల్లలకి మండే నుంచి స్కూల్ స్టార్ట్ కాబట్టి ఇంకా వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఇంకా పెన్సిల్స్ ఇవన్నీ తీసుకోవాలన్నమాట. సో అందు గురించి అని ఇంక డీమార్ట్కి అయితే వచ్చాము. ఇంకా ఊరి నుంచి వచ్చాం కాబట్టి ఇంక ఇంట్లో అన్నీ అయిపోయి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసుకోవడానికి అయితే ఇంక డీమార్ట్కి అయితే వచ్చాము. సో కింద అయితే కావాల్సినవన్నీ తీసుకున్నామండి. ఇంకా పైన అయితే ఇంకా స్టేషనరీ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అంటే పిల్లల బాక్సులు చూడండి ఒక్కొక్కటి ఎంత కాస్ట్ ఉన్నాయో. మా పిల్లలకి ఎంత కాస్ట్ పెట్టుకున్నా సరే అవి 2 రోజులకి ముక్క చెక్కలు అయితే అయిపోతాయి అనమాట. సో ఇప్పుడు నేను ఏం తీసుకున్నాను అది కూడా చూపిస్తానులేండి. ఇంకోండి ఇవన్నీ చూస్తూ ఉన్నాము. కాకపోతే ఇట్లి కన్నా ఏమనిపిస్తుంది అంటే 25 రూపీస్ ఉంటుందండి ఒక బాక్సు. అట్లా అయ్యే స్ట్రాంగ్గా అనిపిస్తుంది అనమాట. మా విన్నుని యూనికార్న్ తీసుకోమన్నాము, వద్దన్నది. దానికి మొత్తం 140 రూపాయలు ఇట్టి అయితే ఒక బాక్స్ అయితే కొన్నారండి. అంత రేట్ ఎట్టి అసలు కొనే కొనలేదు మేము ఇప్పుడు వచ్చి. కాకపోతే వేస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళు అట్టుకెళ్తారు, పాడేస్తారు, తెస్తారు, లేకపోతే ఇరగ్గొడతారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ప్రతిసారి అంత కాస్ట్ పెట్టి కొనాలంటే కుదరదు కదా. సో అందుకే మేము తక్కువ రేట్లో తీస్తాము. డీమార్ట్లో షాపింగ్ అయితే అయిపోయింది. ఎప్పుడులాగా బల్లికి కట్టుకుని పిల్లల్ని ఇరుగిరుగ్గా కూర్చోబెట్టుకుని వెళ్ళకుండా ఈసారి డీమార్ట్ నుంచి అయితే ప్రశాంతంగా ఇంటికైతే వెళ్ళాము.
అయితే నేను తెచ్చిపెట్టానా?
తెచ్చి ఇక్కడికి.
పొగలు వచ్చేస్తున్నాయి, పొగ. నాకు కూడా పగలు వచ్చేస్తుంది.
పెట్టు.
అమ్మా అమ్మ, కోకో కోకో కొంటున్నాను కొడుకు. కూర్చోను మమ్మీ, నేను నీ వాళ్ళు కింద కూర్చోను.
ఎందుకంటే కార్లో పెట్టుకుని అయితే వచ్చాము. అయితే అక్కడ ఐస్ క్రీమ్ అయితే కంపల్సరీగా కొనుక్కుంటారండి వీళ్ళు అయితే వెళ్ళినప్పుడల్లా అని. సో ఇంకా వాళ్ళిద్దరు కొంచెం కొంచెం పెడితే తిన్నాను. అలాగే ఈ డీమార్ట్లో ఇక్కడ జీరా సాస్ అని ఉంటుంది అనమాట, అంటే జీలకర్ర మజ్జిగ అయితే ఉంటుంది. అది ఒక 6 రూపీస్ ఎంత ఉంటుంది అనమాట ప్యాకెట్. సో ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా జీరా సాస్ అయితే తీసుకుంటాము, టేస్ట్ బాగుంటుంది. సో అందుకే ఇంకా ఒక 2 ప్యాకెట్లు అయితే కొనుక్కున్నాం అనమాట. సో ఇంక ఇంటికి వచ్చాను నేను. మీరు చూసుంటే మాత్రం ముందు వీడియోస్లో నేను పప్పు అయితే నానబెట్టాను. అంటే నిన్న తొలకేదస్ వీడియో పెట్టాను, అంతకు ముందు వీడియో అనమాట. ఇంకా అప్పుడైతే పప్పు అలా నానిపోయి ఉన్నదనమాట. ఇంక డీమార్ట్ నుంచి రాగానే ఇంకా పప్పు అయితే రుబ్బేశాను. తర్వాత ఇంకా డీమార్ట్లో నుంచి పాలు, పెరుగు, ఇంకా పన్నీరు, షెజ్వాన్ సాస్ ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ ఏ అయితే పాడైపోతాయో ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ అయితే చికెన్ కర్రీ వండాను అనమాట. ఇంక చికెన్ కర్రీ రైస్ అయితే ఉన్నది. ఇంక ఇక్కడైతే దోసపిండి అయితే నలిగిపోయిందండి. ఇంక అదైతే గిన్నెలో అయితే వేసుకుని పెట్టేసుకుంటున్నాను. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మార్నింగే లేచి ఫస్ట్ అయితే చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఇంకా దోసపిండి కూడా రుబ్బుకున్నాను కదా, అది బాగా పొంగిందనమాట. ఇంకా నాకు కావాల్సినంత తీసుకుని అందరూ సాల్ట్ కలుపుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు చట్నీ వచ్చేసి ఏంటంటే టమాటో ఇంకా వేపించిన పప్పు వేసి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చట్నీకి అయితే ఫ్రై చేస్తాను. ఇంకా దోశ అయితే వేస్తున్నాను. అయితే నిన్న వీడియోకి నాకు 2 కామెంట్స్ అయితే వచ్చినాయండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మీకు డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి, మీకు సక్సెస్ అన్నది కంపల్సరీగా వస్తుందని చెప్పేసి కామెంట్ చేశారు.
So thank you so much అండి. మీకు ఆ కామెంట్లో కూడా రిప్లై అయితే ఇచ్చాను. ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నేను డైలీ వీడియోసే పెట్టేదాన్ని. కాకపోతే డైలీ వీడియోస్ పెడుతుంటే ఏంటంటే ఆ వీడియోస్ వ్యూస్ వెళ్ళట్లేదు అనమాట. 2 డేస్కి ఒక వీడియో పెట్టాను అనుకోండి, అది ఏదో ఒక మాదిరిగా వీడియో వెళ్తుందనమాట. సో అందుకే నేను డైలీ వీడియో పెట్టడం అయితే మానేశాను. కాకపోతే ఇంకా మీరు ఎలాగో చెప్తున్నారు కదా, నా మీద అంత కేర్ చూపించి మీరు మెసేజ్ చేశారంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు చూసినంత వరకు పోనీ హాయ్ అనో, బాగుందనో, నైస్ అనో ఏదో ఒకటి ఒక కామెంట్ పెడతారేమో అని అనుకుంటాను. వీడియోస్ చూస్తామే కాదు, దానికి ఒక కామెంట్ చేస్తే అదొక ఫీల్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే చాలానే ఫీల్ అవుతాను. ఎందుకంటే అప్పుడే 2 ఇయర్స్ నుంచి అయితే నేను కష్టపడుతున్నాను కాబట్టి దానికి ఎంతో కొంత ఫలితం ఉండాలి కదా అని చెప్పేసి నా ఫీల్ అనమాట. చాలామంది ఇంతవరకు కూడా వెయిట్ చేయరేమో, సగంలోనే ఇంకా ఆపేస్తారు. కాకపోతే నేను మాత్రం ఇంకేదో ఒక రోజు వస్తుంది కదా అన్న నమ్మకంతో అయితే ఇంక కంటిన్యూ చేస్తున్నాను. నాకు ఇష్టం అనమాట ఇలా వీడియోస్ చేయడము. మనకి ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా చూసుకోవడానికి ఉంటాయి కదా ఇలాంటివన్నీ. అలాగే మీకు కూడా కొన్ని కొన్ని విషయాలు కూడా షేర్ చేస్తూ ఉంటాను కదా. సో మీరందరూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చారనుకోండి, కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. నిన్న కామెంట్ చేసినందుకు అయితే thank you so much అండి. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా పాలు అయితే తీసుకుని వచ్చాను కదా డీమార్ట్ నుంచి. ఇంకా పాలు అయితే సగం టీ పెట్టాను, అంటే సగం కాదులేండి, కొన్ని అయితే తీసుకుని టీ పెట్టాను. కొన్ని వచ్చేసి ఏంటంటే ఇంకా స్టవ్ మీద పెట్టేశాను అనమాట, ఇంకా కాగుతాయి అని చెప్పేసి. సో ఇంకోండి ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళు తింటా ఉన్నారు. ఇంక నిన్న కాదు మొన్న మేము స్కూల్ డ్రెస్సులు తీసుకోవడానికి అయితే వెళ్ళాం కదా. ఇంకోండి ఈ స్కూల్ డ్రెస్సులకి అసలు ఎంత కాస్ట్ అయిందంటే మీకు చూపిస్తానండి బిల్లు. అయితే ఒక్కొక్కటి ఎంతెంత కాస్ట్, ఇది 550 రూపీస్ ఎంత ఉన్నదనమాట. సో ఇంకా మా అబ్బాయికి అయితే 2 జతలు తీసుకున్నాము. ఇంకోటి వచ్చేసి ఇది గేమ్స్ది అనమాట. సో ఇవన్నీ తీసుకున్నాము. దీంతో పాటు వీళ్ళకి బెల్ట్లు కూడా తీసుకున్నాము. యాక్చువల్లీ టై అయితే ఉండదన్నమాట, ఓన్లీ బెల్టే ఉంటుంది. వీళ్ళు స్కూల్లో ఏంటంటేనండి, మొన్న మే నెల అంతా హాలిడేస్ ఉన్నాయి కదా, ఫుల్ హాలిడేస్ ఉన్నాయి కదా, సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి. అయితే మే నెలలో కూడా వీళ్ళు ఫీజు అయితే కట్టించుకున్నారండి. నాకు ఎందుకు కట్టించుకున్నారో కూడా తెలియదు. అలాగని అడిగితే అలాగే కట్టాలి ఇక్కడ అని చెప్పేసి అంటున్నారనమాట. సో మీ పిల్లల స్కూల్లో అలా కట్టించుకున్నారో లేదన్నది కామెంట్ చేయండి. అసలు ఈ మంత్ ఎంత ఖర్చు అయిందంటే, ఓ పక్కన డీమార్ట్, పిల్లల స్కూల్స్, ఇంకా పిల్లల ఏంటది ఫీజులు, ఇవన్నీ చాలానే ఖర్చు అయిందనమాట. యాక్చువల్లీ మేము ఊరి నుంచి వచ్చాం కాబట్టి ఇంక ఇంట్లో సామాన్లు ఏమి ఉండవు. సో దాని గురించి అని డీమార్ట్లో కొంచెం ఖర్చు అయింది. అలాగే ఇప్పుడు స్కూలు ఫీజులు కట్టాలి, ఫీజులు కాకుండా మళ్ళీ స్కూల్ డ్రెస్సులు. మా అమ్మాయి అయితే ఈ ఇయరు కొంచెం ఖర్చు తగ్గించిందనే చెప్పాలి, ఎందుకంటే విన్నుకి డ్రెస్సులు తీసుకోలేదు కాబట్టి. సో మొన్న లాస్ట్ ఇయర్ తీసుకున్నాయే సరిపోయినాయి. ఇంకా విరాజ్కి ఏంటంటే విరాజ్ చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి బట్టలు, కాకపోతే టైట్ అయిపోయినాయి అనమాట. సో విరాజ్ గురించి తీసుకోవాల్సి వచ్చింది. మీకు బిల్లు చూపించాను కదా ఎంత అయింది అట్లకి అన్నది. సో అదనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకోండి నిన్న డీమార్ట్లో తీసుకున్నాం కదా బాక్స్ అయితేని 140 రూపీస్ అయితే తీసుకున్నారండి. ఇవి అసలు చాలా వేస్ట్ అనిపించింది నాకైతేని.
ఇక్కడ చూడండి, ఒక స్కెచ్ అయితే ఇచ్చారనమాట. వెనకాల వైట్ కలర్ బోర్డులా అయితే వచ్చింది. సో దానికి ఒక స్కెచ్ అయితే ఇచ్చారు. ఆ స్కెచ్ మీద ఇలా రాసుకుని తర్వాత రఫ్ చేసుకుంటాను అనమాట. సో ఇద్దరు అయితే ఈ బాక్స్ అయితే తీసుకున్నారు. ఒకరేమో పింక్, ఒకరేమో బ్లూ కలర్ అయితే తీసుకున్నారు. ఇంకా విన్నుకి ఈరోజు ఫస్ట్ డే స్కూల్ కాబట్టి ఇంకా విన్ను బుక్స్ మీద అయితే వాళ్ళ డాడీ పేర్లు అయితే రాస్తా ఉన్నాడు. ఇంక డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లన్నీ అలా పక్కన అయితే పెట్టేశాము. పిల్లలకి ఎక్కువ రేట్ ఎట్టి కొన్నా వేస్ట్ అండి, నాకు చాలా వేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే డీమార్ట్లో 25 రూపీస్ ఎట్టి పెన్సిల్ బాక్సులు అయితే ఉంటాయి. అలాగే 21 రూపీస్ వచ్చేసి బాటిల్ అయితే ఉంటుంది అనమాట. ఇవే కొంటాము, ఎందుకంటే వీళ్ళు ప్రతిసారి బాటిల్ అయితే వదిలేసి వస్తారు. ఇంక అందుకే మేము అంత ఎక్కువ రేటు కట్టి కొన్నాం అనమాట. అలా 21 రూపీస్ ఎన్ని బాటిల్ కొన్నామో మేమైతేని. సో ఇంకా ఈసారి అయితే ఏంటంటే వీళ్ళకి ఇలా సిప్ చేసుకునేది అయితే కావాలన్నారు. ఇంక విరాజ్ అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట. సో అందుకే ఇంక ఈసారికి ఇంక ఇది ఒకసారి తీసుకున్నారనుకో, ఇది పోయిందంటే ఇంకా 21 రూపీస్ బాక్సే తీసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. కాకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు దాకా బాగానే వాడుతున్నారు. ఇంకా వాళ్ళకి ఇంకా ఒకరేమో పింక్, ఇంకొకరికేమో గ్రీన్ అయితే తీసుకున్నాము. విన్ను అయితే అలా చిన్న బాటిల్ తీసుకుంది, విరాజ్కి అయితే కొంచెం పెద్ద బాటిల్ అయితే తీసుకున్నాడు. ఇంకా వాళ్ళు అయితే రెడీ అయిపోయారండి. ఇంక స్నాక్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఫస్ట్ డే స్కూల్ కదా, కొంచెం విన్నుకి కొత్త మేడం అయితే వస్తుంది అనమాట. కొంచెం టెన్షన్ టెన్షన్గానే వెళ్ళింది. ఇంటికాడైతే అలా అన్ని మీద నోరేసుకుని పడిపోతుంది. కాకపోతే స్కూల్లో మాత్రం ఎంత సైలెంట్గా అసలు ఏం మాట్లాడదు అనమాట. చాలా కుదురింగా ఉంటుంది అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇంటికాడైతే మాత్రం రచ్చ రచ్చ చేసి పాడేస్తుంది. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను ఫ్రెష్ అయిన తర్వాత ఒకే పని చేశానండి, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చే వరకుని. అదేంటంటే మొన్న చూపించాను కదా మాది దేవుడి గది ఎలా ఉన్నది అన్నది, మొత్తం బట్టలతో అయితే ఫుల్గా నిండిపోయింది కదా. ఈ రోజైతే మొత్తం ఆ పని అంతా చేద్దామని చెప్పేసి కూర్చున్నాను అనమాట. ఇంకోండి పాత స్కూల్ డ్రెస్సులు అసలు చెక్కు చెదరలేదు. నేను ఇంక హాలిడేస్ ఇచ్చేసిన తర్వాత వాటిని వేడి నీటిలో నానబెట్టి మొత్తం బ్రష్ ఎట్టి కొట్టి అలా భద్రంగా పెట్టాను అనమాట. కాకపోతే ఇప్పుడు అవి పక్కన పెట్టేవాల్సి వచ్చింది. పిల్లలైతే మార్నింగ్ 7 కల్లా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా 8 నుంచి అయితే నేను ఈ పని అయితే స్టార్ట్ చేశానండి. అసలు ఎంత పని అంటే బట్టలు మాడతాడమే ఇది ఒక పెద్ద పని అనమాట. చాలా టార్చర్ కింద అనిపిస్తుంది ఇదైతేని. ఇంకా నాకు ఈ బీరువాలు ఇవేమీ లేక నాకు ఈ తిప్పలైతే వచ్చినాయి అనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్ కొన్నిదే, కాకపోతే ఏంటంటే చెప్పాను కదా ఈ మంత్ అయితే చాలానే బిల్ అయితే పెరిగిపోయింది అనమాట. ఇంకా పిల్లల స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో మొత్తం అంతా ఇంకా బిల్ అయితే ఇంకా ఆటోమేటిక్గా పెరిగిపోయింది. ఇంకా అందుకే ఇంక ఈ మంత్ కూడా దాన్ని అయితే క్యాన్సిల్ చేసుకున్నాము. ఇంక నెక్స్ట్ మంత్ ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పేసి. ఇంకా అయితే నాకు అంత ఇబ్బంది ఏమి లేదులేండి. కాకపోతే ఇంకా ఇలా తీసి పెట్టడం వల్ల కొంచెం కష్టమవుతుంది. ఉన్నంత సేపు ఏదో ఇలాగ మేము చక్క పెట్టేసుకుంటున్నాం కాబట్టి ఇంకా పర్లేదన్నమాట. ఇంకొన్ని ఇక్కడైతే మొత్తం అంటే పిల్లలకు కొన్ని పాడైపోయిన బట్టలు లేకపోతే కొరసైపోయిన బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీయేసి సర్దుతున్నాను.
హాయ్
సో ఇప్పటికైతే బట్టలు మడత పెడతాం అయితే అయ్యిందండి. సో ఇప్పుడు నేనైతే ఎట్ల ప్లేస్లో అట్లనైతే పెట్టాలన్నమాట. సో ఇందులో ఏం పెట్టానన్నది చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇగోండి మొత్తం అంతా ఇలా సర్దుకున్నాను. సో బ్యాగులో పెట్టవలసిన బ్యాగుల్లో పెట్టాను. ఇంకా డైలీ వేర్ వేసుకుని అయితే ఇక్కడ అయితే పెట్టాను అనమాట. ఈ బ్యాగ్ వచ్చేసి విన్నుది అనమాట. విన్ను బట్టలు అయితే ఈ బ్యాగ్లో పెట్టాను. ఈ బ్యాగ్ వచ్చేసి విరాజ్ది. సో విరాజ్ బట్టలు వచ్చేసి ఇందులో అయితే పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే నా డ్రెస్సులు అనమాట. సో డ్రెస్సులు వచ్చేసి ఇందులో అయితే పెట్టానండి. అంటే కొంచెం లాంగ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట, అందు గురించి అని ఇంత ఎక్కువలా కనిపిస్తుంది ఇదైతేని. ఇందులో ఏంటంటే విరాజీ విన్ను అనమాట. సో ఇవి వచ్చేసి విరాజీ, ఇవి వచ్చేసి విన్ను అనమాట. ఇవి వచ్చేసి స్కూల్ డ్రెస్సులు అండి. సో స్కూల్ డ్రెస్సులు ఇక్కడ పెడతాను, మిగతా వచ్చేసి డైలీ వేసుకుని బట్టలు అయితే ఇలా పెడతాను. ఇది వచ్చేసి ఏంటంటే నాది మా హస్బెండ్దే అనమాట. సో నేను డైలీ వేసుకునే బట్టలు ఏంటంటే ఇలాగ ఒక సొరుగు అయితే ఉంటుందండి, ఈ సొరుగులు అయితే పెడతానమాట. సో మా అందరి కలిపి ఇలాగా సర్దుకుంటాను. మా ఇద్దరు ఇందులో విరాజు విన్ను వచ్చేసి ఇందులో అయితే పెడతాను. సో ఇదైతే మా హస్బెండ్ది నాది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఇందులో నా శారీస్ అయితే ఉంటాయండి. సో నా శారీస్ ఇంకా ఇందులో ఓన్లీ శారీసేనమాట. రెండు లెహంగాస్ కూడా ఉన్నాయి. సో శారీ లెహంగాస్ అయితే ఇందులో అయితే ఉన్నాయి. సో ఈ బ్యాగ్ వచ్చేసి ఇదనమాట. ఇంక మా హస్బెండ్ అయితే ఇంకోండి ఇదనమాట మా హస్బెండ్ అయితేని. సో మా హస్బెండ్ బ్యాగ్ అయితే ఇదనమాట. సో మా హస్బెండ్ ఈ బట్టలన్నీ తీసి బయట పెట్టాను, ఎందుకంటే ఇవన్నీ ఐరన్ చేయాలి. సో అందుకే ముందుగానే తీసి అయితే పక్క అయితే పెట్టేశానండి. సో ఇవన్నీ సర్దడానికి అయితే నాకు చాలా టైం పట్టిందనమాట. పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత నేను చేసిన పని ఏదైనా ఉన్నదంటే ఇదేనమాట. బ్రేక్ఫాస్ట్ అయింది. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంక వంటగదిలోకి వెళ్ళలేదు మేమైతేని. ఇంక ఇదే నేను చక్కబెట్టుకుంటా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈ రోజు చేయకపోతే మాత్రం ఇంక ఇది ఇలాగే ఉండిపోద్ది పని అయితేని. సో అందుకే ఏదేమైనా సరే ఫస్ట్ అయితే ఈ బట్టలు మాత్రం సర్దేసామనుకోండి, సగం చెత్త అంతా వదిలిపోద్ది అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ బట్టలు అయితే సర్దాను. సో ఆల్మోస్ట్ ఇక్కడైతే క్లియర్ అయిపోయిందండి. ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో ఇవైతే నిన్న వాష్ చేసిన బట్టలు, ఇవి కూడా మడత పెట్టేయాలి. ఇప్పుడు ఈ ఏరియా అంతా బాగా తుడిసేసి ఇంకా బ్యాగులు తెచ్చి అయితే ఇక్కడైతే సర్దాలి. ఇంకా మిగతా ఇంకో ఊరి నుంచి తెచ్చినవి అయితే ఇక్కడే ఉన్నాయండి, ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. అది మా హస్బెండ్ తెచ్చింది, ఇదేమో నేను తెచ్చిన బ్యాగు. నేను ఏమేమి తెచ్చుకున్నాను ఏంటన్నది ఒక వీడియో అయితే చేస్తాను. సో అందుకే సెపరేట్గా ఉంచేసాను అనమాట, అవేమీ తీయలేదు. సో ఇప్పుడైతే ఇక్కడ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక ఈ బట్టలు కూడా సర్దేసి ఇంకా అందులో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఇదంతా క్లియర్ చేయాలండి, ఎందుకంటే మా పిల్లలు కూడా వచ్చేసి టైం అయిపోయింది అనమాట. ఆల్రెడీ 11:20 అయితే అయిపోయింది అనమాట. సో 11:30 కల్లా నేను స్టార్ట్ అయిపోవాలి. ఇంకొక 10 మినిట్స్ అయితే ఉన్నది. ఫాస్ట్ ఫాస్ట్గా తుడిసేసి ఈ బ్యాగులు ఫస్ట్ ఆడ పెట్టేసిన తర్వాత అప్పుడు పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత ఇంక ఈ హాల్ అంతా క్లీన్ చేస్తాను. సో ఎక్కువ మాట్లాడుతుంటే ఆవేశం వస్తుందన్నమాట, ఎందుకంటే నాది స్టాండ్ అయితే ఇరిగిపోయిందండి. ఇదిగోండి.
ఇది రూపోయిందనమాట. సో కింద బండిలోని నాది ఒక చిన్న స్టాండ్ అయితే ఉన్నది, అది తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇంకోండి ఈ స్టాండ్, ఇది కూడా ఫస్ట్ కొన్నదనమాట. ఇది కూడా ఇరిగిపోయింది, సరిగ్గా స్టాండ్ అవ్వదు. కాకపోతే ఏం చేస్తాం, తప్పదు కదా, ఏదోలా పెట్టాలన్నమాట. సో అది ఇప్పుడైతే ఈ బ్యాగ్స్ అన్ని సర్దేస్తాను. సర్దేసిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత మిగతా పని అయితే చేయాలండి. వంట కూడా చేయలేదనమాట నేను, ఎందుకంటే చెప్పాను కదా వాళ్ళు వెళ్ళిన కానీ ఇక్కడే కూర్చున్నాను. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసి ఇంక పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత ఇంక వంట అయితే స్టార్ట్ చేయాలి. ఏదో ఒకటి చేస్తాను, అసలు ఏం అనుకోలేదనమాట. ఫ్రిడ్జ్లో ఏమున్నాయో కూడా తెలియదు, ఎందుకంటే మా హస్బెండ్ కూరగాయలు తెచ్చారు మొన్న. కాలీఫ్లవర్ అయితే కనిపిస్తుంది, మిగతా ఏమున్నాయన్నా చూసి ఇంకా కర్రీ అయితే చేయాలన్నమాట. సో ఇది చెమటలు అయితే కారిపోతున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, చూస్తూ ఉండండి.
చూసారు కదండి, ఇప్పుడు దాకా ఎంత పని చేశానో. ఈ బట్టలు సెపరేట్ చేయడమే పెద్ద పని అయిపోతుంది అనమాట. ఇంకా అందరి ఒక్కొక్క బ్యాగులో పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఐరన్ చేసి ఉన్నాయన్నమాట. ఇంక నేనే ఏదో ఒక టైం ఖాళీ చూసుకొని ఇంకా ఆ ఖాళీ సమయంలో ఇంక నేనైతే ఐరన్ చేయడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకోండి ఫస్ట్ అయితే ఈ బ్యాగులు 4 బ్యాగులు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇవన్నీ మా హస్బెండ్ ఏంటంటే కోవిడ్ నుంచి వచ్చినప్పుడు ఒక్కొక్క బ్యాగ్ కొన్నాయి అనమాట. ఇవన్నీ అక్కడ కొన్నాయి. ఇక్కడ ఈ గ్రీన్ కలర్ బ్యాగ్ ఉన్నది చూడండి, అంటే ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి, అది ఇక్కడే మీషోలో తీసుకున్నది అనమాట. మిగతా అన్నీ మా హస్బెండ్ కోవిడ్ నుంచి తీసుకొచ్చిన బ్యాగ్స్ అయ్యి. ఈ విధంగా అయితే మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా సర్దేసిన వెంటనే ఇంక పిల్లలకి టైం అయితే అయిపోయింది అనమాట తీసుకొచ్చే టైం. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళని అయితే తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా మిగతా పని అయితే చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాను అనమాట ఈ కిచెన్లోకి. ఇంకా తర్వాత అయితే రాలేదు. ఇంకా కిచెన్లోకి వచ్చి ఫస్ట్ ఆ కౌంటర్ టాప్ మీద ఉన్నాయన్నీ తీసేసాను. యాక్చువల్లీ కాలీఫ్లవర్ కూర వండుదామని చెప్పేసి చూశాను, కానీ ఆనియన్ అయితే ఒకటే ఉన్నదనమాట. కాలీఫ్లవర్ తర్వాత ఒలిచానండి. ఒలిచిన తర్వాత అందులోని చిన్న చిన్న పురుగుల కింద అయితే ఉన్నాయి. ఇంకా అది చూసిన తర్వాత ఇంకా నాకు వలబుద్ధి అవ్వలేదనమాట, ఇంకా పాడేశాను. ఇంకా తర్వాత ఏముండాను అన్నది ఇంకొక వీడియోలో అయితే నేను చూపిస్తానులేండి, ఎందుకంటే వీడియో చాలా లెంత్ వచ్చిందనమాట. సో అందుకే ఇంక ఇందులో అయితే యాడ్ చేయట్లేదు. ఇక్కడ ఫస్ట్ అయితే ఇంక వంట చేసే ముందు ఇదంతా క్లీన్ చేద్దాము, మళ్ళీ పిల్లలు మంచం మీద పడుకుంటారు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా అక్కడంతా క్లీన్ చేస్తున్నానండి. రెగ్యులర్గా వేసుకునే డ్రెస్ అంటే బట్టలు అనమాట, ఇవి మంచం మీద ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మొత్తం ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మంచం మీద అంటే మంచం కింద అయితే పెడతాను. ఇవి హాల్లో పెడతాను. యాక్చువల్లీ లోన పెట్టచ్చు, కాకపోతే ఇంకా లోన్ ఎందుకులే, ఇంకా ఈ హాల్లో మంచం కింద పెడితే మనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే ఇలా మంచం మీద అయితే పెట్టేశాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇల్లంతా సర్దేశానండి.
చూసారు
సరే కదండి, కబోర్డ్స్ లేకుండానే నేను బట్టలు ఎలా పెట్టాను అన్నది. యాక్చువల్లీ మనకి బుర్ర ఉండాలే కానీ ఎలాగన్నా పెట్టుకోవచ్చు, అవే ఉండక్కర్లేదు. సో అందు గురించి అని ఇప్పుడు అంత అవసరం ఏమీ లేదు కదా, ఈ మంత్ ఎక్కువైంది కదా అని చెప్పేసి ఇంక నేనే వద్దన్నాను అనమాట. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇలా పెట్టుకుని ఇల్లంతా సర్దేసుకున్నాను. ఇంకా చాలానే వీడియో ఉన్నదండి, కాకపోతే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్. Bye bye.